అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Balu agriculture YouTube channel. So మీరు చూస్తున్న మిషన్ వచ్చేసి అగ్రిక్రాఫ్ట్ కంపెనీ నుంచి అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క మిషన్ ఓపెన్ క్లచ్ మోడల్ అండి. సో మనం ఇంతకుముందు వర్ష కంపెనీ వీడర్స్ కూడా ఇవ్వడం జరిగింది కదా, అదైతే మనం క్లచ్ పట్టుకుంటే పోతుందన్నమాట. ఈ మిషన్ వచ్చేసి ఓపెన్ క్లచ్, క్లచ్ అంటే క్లచ్ పట్టుకొని గేర్ వేసేయాలి, వదిలేస్తే పోతూ ఉంటుంది. సో ఈ యొక్క మిషన్ వచ్చేసి 7 HP petrol engine అండి. 4 స్ట్రోక్ ప్యూర్ పెట్రోల్ పోసుకోవాలి. గేర్ ఆయిల్ సపరేట్ ఉంటుంది, అదేవిధంగా ఇంజిన్ ఆయిల్ సపరేట్ అయితే ఉంటుంది. 212 cc engine అయితే ఇస్తున్నాము ప్రజెంట్. ఈ మిషన్తో పాటుగా మీకు 32 రోటావేటర్ బ్లేడ్స్ అయితే వస్తాయి. ఇది 2 లైన్లు, 3 లైన్లు, 4 లైన్లు, అంటే మనకు 2 ఫీట్లు, 3 ఫీట్లు, 4 ఫీట్లు ఈ విధంగా అడ్జస్టబుల్ రోటరీ సిస్టమ్ ఇస్తున్నాము. అదేవిధంగా మీకు మిషన్తో పాటుగా 2 సైడ్ డిస్కులు కూడా వస్తాయి. ఈ డిస్కులు ఏంటంటే దేనికంటే మనకు మొక్కలు చిన్న స్థాయి మొక్కలు ఉన్నప్పుడు ఏంటంటే మట్టి పడకుండా ఈ డిస్కులను సైడ్కి పెట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మిషన్తో పాటుగా మీకు 2 మడవ రెక్కలు అయితే వస్తాయి. అదేవిధంగా మీకు టూల్ కిట్ అంటే ఒక రేంజ్ 4-5 మనకి మిషన్కి ఏదైతే అవసరం అవుతాయో టూల్ కిట్ వస్తుంది. అదేవిధంగా మాన్యువల్ బుక్ ఇవన్నీ కూడా వస్తాయి. మీకు మిషన్తో పాటుగా ప్రొవైడ్ చేయమని అడుగుతున్నారు. సో వారి కోసం అని చెప్పేసి మనం 2 ఐరన్ వీల్స్, అదేవిధంగా 3 పారల గొర్రు అండ్ 2 గుంటక పలుగులు. సో ఈ గొర్రు గుంటకలు కూడా మీకు అడ్జస్టబుల్ అయితే ఉంటుంది ఇట్లా నడిచేటట్టుగా. ఎందుకంటే ఇప్పుడు మనకు మిర్చి తోటలు మా ఏరియాలో అయితే మనకు 28 ఇంచులు, 26 ఇంచులు ఆ విధంగా అయితే పెడతారు. కొంతమంది 36, 40 కూడా పెడతారు. సో వారి కోసం అని చెప్పేసి 30 ఇంచులు నడిచేట్టు, అదేవిధంగా 40 ఇంచులు అడ్జస్టబుల్ గొర్రు ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. ఈ యొక్క మిషన్ని మనకు నార్మల్గా వచ్చేసి 50,000 రూపాయలకైతే అమ్ముతున్నాము. సో దీపావళి పండుగ సందర్భంగా మనము 39,999 రూపాయలకైతే ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. అది కూడా లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని booking అయితే చేసుకోండి. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో డైరెక్ట్గా హోమ్ డెలివరీ సర్వీస్ అయితే అందుబాటులో ఉంది. అదేవిధంగా డబ్బులు కూడా cash on delivery. So machine వచ్చిన తర్వాతనే మీరు పూర్తి పేమెంట్ అయితే చెల్లించుకోవచ్చు అనమాట. సో ఇదండి వీడియో. ఏమన్నా సందేహాలు ఉన్నట్టయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు డైరెక్ట్ కామెంట్స్లలో ప్రతి కామెంట్ కూడా రిప్లై అయితే వస్తుంది. అండ్ మీరు ఇంకే డౌట్ సందేహాలు ఉన్నా కూడా మీరు డైరెక్ట్ ఫోన్ చేసి వివరాలు తెలుసుకొని booking అయితే చేసుకోండి. Thank you.
Machine గురించి ఓకే, కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే సర్వీస్ గురించి చెప్పండి.
సో టెక్నీషియన్ మీకు మిషన్ డెలివరీ చేసే టైంలో మా టెక్నీషియన్ అయితే వస్తారు మీ దగ్గరికి, మెకానిక్. వారు మీకు మైనర్ రిపేర్స్ మీకు అంటే ప్లగ్ కానీ కార్బొరేటర్స్ కానీ ఇవన్నీ ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి, గేర్ ఆయిల్ ఇంజిన్ ఆయిల్ ఏ విధంగా మార్చుకోవాలనేది పూర్తి వివరాలు కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఆ తర్వాత చిన్న చిన్న రిపేర్స్ ఏమైనా వస్తే మాత్రం వీడియో కాల్ సపోర్ట్ అయితే ఉంటుంది. మేజర్ రిపేర్స్ వస్తే మాత్రం సర్వీస్ అయితే అందజేస్తాం. ప్రతి జిల్లాలో కూడా మాకు టెక్నీషియన్స్ అయితే ఉన్నారు. సో మీకు వితిన్ 24 అవర్స్ లోపే రెస్పాన్స్ ఇచ్చి మీకు సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము.
ఈ ఆఫర్ ఎప్పటి వరకు అందుబాటులో ఉంటుంది?
దీపావళి వరకు అయితే ఉందండి. అది కూడా ఒక 30 మిషన్ల వరకు అయితే ఉంది. ఈ స్టాక్ అయిపోయిందంటే ఆఫర్ అయితే క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ యాజ్ యూజువల్గా 50,000 రూపాయలకైతే ఇస్తాం. సో ఈ మిషన్లు అయితే గొర్రు గుంటికలు విడిగా కూడా తీసుకోవచ్చు. సో గొర్రు గుంటికల వరకు కావాలనుకుంటే మీకు 7,500 అయితే పడుతుంది. సో మిషన్ కూడా మీకు ఇండివిజువల్గా విడిగా అయితే తీసుకోవచ్చు. 2000 32,000 అయితే పడుతుంది. మళ్ళీ అడిషనల్గా గేరాలు ఇంజినాలు పోసుకోవాలి. ఇక మొత్తం కాంబో ప్యాక్ లాగా మొత్తం 40,000 అయితే ప్రొవైడ్ చేస్తా ఉన్నాము.
మొత్తం అయితే కాంబో ప్యాక్లో అన్ని ఇంప్లిమెంట్స్ కలిపి విత్ హోమ్ డెలివరీ.
అన్ని సామాన్లతోని. అదేవిధంగా హోమ్ డెలివరీ అంటే మీకు రెండు ఏ మూలకైనా సరే మీరు డైరెక్ట్ కాల్ చేసిన విత్ ఇన్ 24 గంటల లోపు మీకు హోమ్ డెలివరీ అయితే చేస్తాం.
ఇప్పుడు దీని మైలేజ్ గురించి చెప్పండి. ఇది ఒక లీటర్కి ఎంత ఎంత దున్నుకోవచ్చు?
సో ఒక్క లీటర్ పెట్రోల్ పోస్తే మనకు అప్రాక్సిమేట్లీ గంట నుంచి గంటన్నర వరకు అయితే వస్తుందండి. అది కూడా సాయిల్ని బట్టి అండ్ మన దున్నే పంటను బట్టి అయితే ఉంటుంది. సో మనకు పొడుగు సార్లు ఎక్కువ ఉన్నాయనుకోండి మీకు మైలేజ్ మంచి హెవీగా అయితే వస్తుంది. సో మనకు టర్నింగ్స్ ఎక్కువ ఉన్నట్టయితే కొంచెం మైలేజ్ తక్కువ అవకాశం అయితే ఉంటుంది. కానీ గంట అనేది గ్యారంటీ, గంట నుంచి గంటన్నర మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది.
ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ ఎట్లా మార్చుకోవాలి, ఎన్ని గంటలకు మార్చుకోవాలని ఒకసారి చెప్పండి.
సో మీకు అలా టెక్నీషియన్ మీకు మిషన్ డెలివరీ చేసే టైంలో అయితే చెప్తారు. సో ఇప్పుడు ఒక రెండు విషయాలు అయితే చెప్తాము. ఇంజన్ ఆయిల్ వచ్చేసి 20 గంటలకు ఒకసారి మార్చుకోవాలి. అదేవిధంగా గేర్ ఆయిల్ వచ్చేసి 40 నుంచి 50 గంటల మధ్యలో ఒకసారి అయితే చేంజ్ చేసుకోవాలి. అది రెగ్యులర్గా ఫస్ట్ టైం మిషన్ కొన్నప్పుడు ఏంటంటే ఫస్ట్ టైం అయితే 10 గంటలకి రెండు చేంజ్ చేసుకోవాలి. సో ఆ తర్వాత 20 గంటలకు ఒకసారి ఇంజన్ ఆయిల్, మన 40 గంటలకు నుంచి 50 గంటల మధ్యలో ఒకసారి గేర్ ఆయిల్. అండ్ ఒక 4 నుంచి 5 నెలలు వాడకుండా మిషన్ కనుక పక్కన అలాగే పెట్టారనుకోండి, ఆ తర్వాత ఖచ్చితంగా రెండు చేంజ్ చేసుకోవాల్సింది.